Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నా, మీరు కూడా బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, అలాగే కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే ఈవినింగ్ అనమాట. ఇంకో గిన్నెలన్నీ అయితే తోమేసి పెట్టేసుకున్నా. ఇవన్నీ అయితే మొత్తం సెల్ఫ్లోనైతే సర్దాలి. పిల్లలకైతే అన్నం అయితే తినిపించిన అనమాట, తిన్నారు. స్నానం కూడా చేయించిన వాళ్ళకి. అన్నం తిన్నాక స్నానం చేయించి అయితే ఆడుకుంటా ఉన్నారు. ఇక కొద్దిసేపు అయితే మళ్ళీ ఏడుపు స్టార్ట్ చేస్తారో ఏమో, అందుకనేసి ఇక నేనైతే అన్నీ అయితే సర్దుదాం అనేసి సర్దుతా ఉన్నా. ఇంకా వంట అయితే ఏం చేయలేదు, పప్పు కూర వండుదాం అనేసి అయితే అనుకుంటున్నా. పప్పు కూర వండి ఇంకా అన్నం రైస్ కుక్కర్లో బియ్యం కడిగి పెట్టేసి అన్నం అదే అవుతుంది. కొద్దిసేపు చికాకు చేస్తూ ఉన్నాడు అనమాట సిద్ధు, ఏడ్చిండు చాలాసేపు. ఎందుకంటే సైకిల్ కావాలంట ఆయనకి. బయట స్కూల్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారనమాట పక్కన, వాళ్ళు సైకిల్ కింద డ్రైనేజ్ ప్రాబ్లం అయింది అది చేస్తున్నారని చెప్పినా కదా వర్క్, దాని గురించి కింద గచ్చు మొత్తం అయితే పగలగొట్టిరు. అందుకనేసి వాళ్ళు ఏం చేసారంటే పైకి తీసుకొచ్చి పైన పెట్టిరు అనమాట సైకిల్ని. రెండు సైకిల్స్ ఉన్నాయి, అవి రెండు తీసుకొచ్చి పైన పెట్టిరు. వాటిని చూసి సిద్ధునాని ఒకటే ఏడుస్తూ ఉన్నాడు అనమాట, నా సైకిల్ కావాలనేసి. ఆల్రెడీ ఉంది ఆయనకి, చిన్నది ఉన్నది, అదేమో ఉసిరిగా పెళ్ళి ఉందనమాట, ఇంటి దగ్గర ఉన్నది. ఇక తొక్కడు కదా సరిగా అనేసి మేము కూడా ఇక్కడికి తీసుకురాలేదు. ఇప్పుడేమో సైకిల్ కావాలనేసి ఏడుస్తూ ఉన్నాడు అనమాట. ఇప్పటికీ ఒక వన్ వీక్ నుంచి ఏడుస్తాడు అనమాట. అమ్మా డాడీ పోదామా, డాడీ ఫోన్ చేయాలా? వాళ్ళ డాడీకి ఇందాక ఫోన్ చేసి చెప్పిన అనమాట సైకిల్ తీసుకురా అని. అంటే ఇక వాళ్ళ డాడీకి ఫోన్ చేయమనేసి అడుగుతా ఉన్నాడు సిద్ధు. అమ్మా ఇది ఎందుకు నాన్న? సిద్ధు గుడ్ బాయ్ అని చెప్తానా నేను, నువ్వైతే అల్లరి చేస్తా ఉన్నావు వచ్చి. ఇంకా మళ్ళీ ఏడుపు అయితే స్టార్ట్ చేసిండు బాబు. చూడండి ఎట్లా ఏడుస్తాడో. సిద్ధు హాయ్ చెప్పు. వద్దా? హాయ్ కూడా చెప్పడంట. చూడండి ఎట్లా అల్లరి చేస్తున్నాడు బాబు. ఇంతసేపు ఆయన చూసుకుంటూనే ఉన్నా నేనైతే, ఏం పని కూడా చేయలేదు. ఇక అన్నం తిన్నాడు మంచిగానే, ఆడుకుంటాడేమో అని నేను అనుకుంటే ఒకటే ఏడుస్తా ఉన్నాడు అనమాట సైకిల్ కావాలనేసి. అనగానే ఎక్కడి నుంచి వస్తుంది నాన్న సైకిల్, డబ్బులు ఉండొద్దా తెచ్చుకోవడానికి? మూడు వేలు నాలుగు వేలు అవుతుంది ఇప్పుడు సైకిల్ తేవాలంటే నీకు. పప్పు కూర వండుదాం అనేసి కట్ చేసి అయితే పెట్టేసుకున్నా. పైకి ఎక్కుతావా? ఇక నిన్ను చూస్తే ఆయన ఉరుకొస్తాడు మళ్ళీ పైకి ఎక్కుతాను.
పప్పు కూర అయితే వండుతాయి. ఇక మీరేం కూర వండుకుంటున్నారు ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? సరిపోతుంది మాకు ఇందులోనైతే, ముగ్గురమే కదా. ఇక పిల్లలంటే మరి ఎంత తింటారు వాళ్ళు, కొంచెం తింటారు, సరిపోతుంది వాళ్ళకి. ఏమైంది సిద్ధు, ఏమంటున్నావు చెల్లని? ఇంకా అన్నం అయితే అవుతుంది ఇక్కడ, పప్పు కూడా అవుతా ఉంది. వాటర్ అయితే పడతా, వాటర్ వస్తున్నాయి, పడతా. కడిగేసి ఇగో వాటర్ అయితే వస్తుంది అనమాట. ఇది బిందె కడిగి బిందెలోనైతే వాటర్ అయితే పట్టేస్తా. అన్నం అయితే అయింది, స్విచ్ పడేసింది అనమాట. చూడండి, అగ్గి బీకేస్తాను. వాటర్ అయితే పట్టేసిన. హాయ్ బొబ్బా బొబ్బా. పప్పు కూర అయితే అయిపోయింది అనమాట, ఉడికింది. కారం అయితే వేసేసిన, కారం వేసిన, ఉప్పు అయితే వేసేసిన, అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఓకేనా, ఉంటానండి, బాయ్ బాయ్.